Tenth class ఎగ్జామ్స్ని ఎవరైనా కూడా మన బిడ్డలు టెన్త్ క్లాస్ చదువుతూ ఉంటే మనం ఏమనుకుంటాం, చిన్నప్పటి నుంచి ఒకటో తరగతి నుంచి చదివించుకొని వాడు మొట్టమొదటిసారిగా పబ్లిక్ ఎగ్జామ్స్ రాస్తుంటే ఆ పబ్లిక్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోవాలా, నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలా అని నేను కోరుకుంటాం. అలాంటిది ఈరోజు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో ఎంత అవకతవకలు జరిగినాయో మీ అందరికీ తెలిసి ఉంటుంది. ప్రధానంగా మన నెల్లూరు స్టూడెంట్ అండి, సాయి కుందన అనే స్టూడెంట్, ఆ అమ్మాయికి పేపర్ కూడా నేను తెప్పించినాను. ప్రతి పేపర్లో కూడా తొంభై నాలుగు తొంభై మూడు మార్కులు వస్తే ఆ అమ్మాయికి ఒక్క హిందీలో ముప్పై నాలుగు మార్కులు వచ్చినాయి. ముప్పై నాలుగు మార్కులు వచ్చి అన్నిట్లో తొంభైలు వచ్చి ముప్పై నాలుగు మార్కులు వచ్చి ఫెయిల్ చేసేసినారు. ఆ బిడ్డ పరిస్థితి ఎలా ఉంటుంది? కోవూరు అమ్మాయిది. మరి ఆ అమ్మాయి రీవాల్యుయేషన్ పెట్టుకుంటే ఆ అమ్మాయికి ఎన్ని వచ్చినాయో తెలుసా? తొంభై మూడు మార్కులు వచ్చినాయి. ఎక్కడ అన్యాయం జరిగింది? అన్నిటికీ మార్కులు వేసినారు. టోటల్స్ వేసేటప్పుడు ఒక నాలుగైదు పేజీల్లో ఉండే టోటల్స్ వేసేసి వాటిల్ని ముప్పై నాలుగు మార్కులు వేసి ఆ బిడ్డను ఐదు వందల యాభై మార్కులు పైగా వచ్చినటువంటి బిడ్డను ఫెయిల్ చేస్తే ఆ తల్లిదండ్రులు కానీ ఆ బిడ్డ కానీ రీవాల్యుయేషన్ మార్క్స్ వచ్చిన ఆ ఒక్క నెల రోజుల పాటు ఎంత వేదన చెందుంటారో మీకు అర్థమవుతుందా? అలానే ఇంకొక అమ్మాయి బుర్రా సుశీంద్ర రెడ్డి, వీళ్ళు మ్యాథమెటిక్స్లో ముప్పై రెండు మార్కులు వేసినారు. అన్నిటికీ మంచి మార్కులు వచ్చినాయి, ఎనభై ఐదు తొంభై మార్కులు వచ్చినాయి. ముప్పై రెండు మార్కులు వేసి ఫెయిల్ చేసినారు. మరలా పాపం వాళ్ళు వెయ్యి రూపాయలు కట్టుకొని రీవాల్యుయేషన్కి అప్లై చేసుకుంటే డెబ్బై మార్కులు వేసినారు. అయినా కూడా వాడు సాటిస్ఫై కాకుండా ఆ పేపర్ తెప్పించుకుంటే వాళ్ళు వేసిన మార్కులు కూడితేనే డెబ్బై ఎనిమిది మార్కులు ఉన్నాయి. మొదటిసారి ఏమో మీరు మొదటిసారి వేసిందే డెబ్బై ఎనిమిది వేసేసారు, కానీ కౌంటింగ్ చేసేటప్పుడు ముప్పై రెండు వేశారు. మరలా రీవాల్యుయేషన్కి పెట్టి రీకౌంటింగ్కి పెడితే డెబ్బై వేశారు. మరలా ఈడు మళ్ళా లెటర్ పేపర్ తెప్పించుకొని చూస్తే డెబ్బై ఎనిమిది మార్కులు ఉన్నాయి. మళ్ళీ మూడోసారి మళ్ళీ డెబ్బై ఐదు మార్కులు వేసినారు. ఎక్కడ సాధ్యమవుతాయి ఈ విధంగా ప్రతి బిడ్డ కూడా చేసుకోవాలంటే? ఇంకొకటి గంగిరెడ్డి మోక్షిత, కడప ప్రొద్దుటూరుకు సంబంధించి అన్ని సబ్జెక్టుల్లో తొంభై తొంభై మార్కులు, ఒక్క సోషల్ స్టడీస్లో ఇరవై ఒక్క మార్కులు వేసి ఫెయిల్ చేస్తే ఆ బిడ్డ మళ్ళా ఈ రీవాల్యుయేషన్కి పెట్టుకుంటే ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయి. ఏం చేసినారు? మొదట్లో ఉండే నాలుగు పేపర్ల మార్కులు టోటల్ వేసేసి ఇరవై ఒక్క మార్కులు వేసి ఫెయిల్ చేసి పారేసినారు. అన్ని కౌంటింగ్ వాళ్ళు వేసిన మార్కులను అన్ని కూడుకుంటే కూడా మళ్ళీ కొత్తగా కొట్టేసినట్టు కూడా ఏమంటలా ఆ కూడికల్లో కూడా ఎనభై నాలుగు మార్కులు వచ్చి ఆ బిడ్డ ఈరోజు ఐదు వందల నలభై మార్కులు తెచ్చుకునింది. ఈ అమ్మాయిని ఫెయిల్ చేసినారు. ప్రతిదీ కూడా. ఇంకొక స్టూడెంటు వైష్ణవి అనే స్టూడెంటు డెబ్బై మూడు మార్కులు వేసినారు. పాపం ఆ అమ్మాయికి తొంభై మార్కులు వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి పేపర్లు తెప్పించాం. తెప్పిస్తే మనం జనరల్గా మామూలుగా వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్ని చూస్తే కూడా ఎనభై నాలుగు మార్కులు మినిమం ఎనభై నాలుగు మార్కులు వస్తున్నాయి. ఈ విధంగా అనేకమైనటువంటి స్టూడెంట్స్ పేపర్లు మార్కులు తెప్పిస్తే ఒక్కొక్క స్టూడెంట్కి సంబంధించి అరణ్య రోదనగా ఉంది రోజు పిల్లకాయలది. తొంభై మార్కులు ఎనభై మార్కులు వచ్చిన పిల్లకాయలకి ముప్పై మార్కులు ఇరవై మార్కులు, నాలుగు పేపర్లు రుద్దడం, ఐదు పేపర్లు రుద్దడం, మిగతా పేజీలు రుద్దకుండా పోవడం, ఫెయిల్ చేసేయడం, ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు చూడాలా మనం.